నమస్కారం అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నాకు మా ఇంట్లో రెండు పచ్చళ్ళు చేయబోతున్నాను. అసలు వాయిస్ వస్తుంది చెక్ చేయ ఒకసారి మా. సో ఇప్పుడు చూడండి, ఫోటో స్క్రీన్ షాట్ అన్న తీసుకున్నానా? మంచి ఆఫీస్ ఫోటో అన్న దింపుకో. ఇదేమో మా పిల్లల పచ్చడి, అదేమో నా పచ్చడి. అంటే మా యోధాకి, మా అన్ననికి, మా సునీతకి ముగ్గురికే ఇష్టం. నాకు నాన్న తినేటప్పుడు ఇది బాగోదు. ముగ్గురికి ఇష్టమైన పచ్చడి ఏదన్నా ఉంది అయ్యా అంటే అది ఏంటంటే బీట్రూట్.
అయ్యా
బీట్రూట్ టమాటా పచ్చడి అంటే వాళ్ళకి బాగా ఇష్టం. సో అందుకు గాను ఇదిగోండి బీట్రూట్లు. ఎంత బీట్రూటా! నాకు ఈ బీట్రూట్ అసలు నాకు తినబుద్ధి కాదు, అసలు మట్టి వాసన వస్తుంది. ఏ ఆగమ్మాయి, తీసుకో.
మా ఫ్రెండ్ కూడా చేస్తుంది.
సో ఇప్పుడు బీట్రూట్ని మనం ఏం చేసుకుందాం. ఇవి దాదాపుగా అరకిలో ఉన్నాయండి, అరకిలో. అంటే ఈ పచ్చడిని మా వాళ్ళు అన్నంలో తింటారు, చట్నీలో తింటారు, టైం పాస్ అదే దోశల్లో తింటారు, టైం పాస్గా కూడా తింటారు.
చట్నీ దోశలో,
మరి ఎట్లా తింటారో ఏమో, కానీ బాగా ఇష్టంగా తింటారండి పిల్లలైతే.
పెరుగులో
మీ ఇంట్లో మీ పిల్లలు బీట్రూట్ తింటారా?
పెరుగులో బాగుంటుంది.
మా ఇంట్లో అయితే తింటారు. వచ్చి
తింటారు, తాగుతారు.
నా పచ్చళ్ళు మిస్ అవుతున్నారా మీరందరూ?
డాడీ పట్కా తీసుకోండి.
జరుగు. ఇప్పుడు ఇటుపక్క
అటు పక్క కెమెరా పెట్టిందో.
పచ్చిమిరపకాయలు
గ్రీన్ చిల్లీ
దింపు మమ్మీ, ఏం కాదు, అప్పుడే పేలవు, టైం తీసుకుంటాయి.
నాకు ఇప్పుడు ఒకటి గుర్తొస్తుంది.
పేల్చనా?
వద్దు,
ఏం గుర్తు ఏం గుర్తొస్తుందో తెలుసా? ఎవరైనా టర్మరిక్ తినదంటే, టర్మరిక్ తినదంటే
కెమెరా అనుకొని నాకు చెప్తా.
టామరీన్ అనుకున్నా నేను. గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో అంటున్నా నేను. దా సరే అయితే ఓకే అండి. ఇప్పుడు ఇది ఏంటిది బాగాలే. ఇంకో పట్కారేదోయ్, ఇంకో పట్కారు.
ఇంకొక సాగు డాడీ గోడకి.
ఇది ఎట్లుంది కదా, క్యాట్ క్యాట్ ఉంటుంది చూడు చెయ్యి. ఇదిగో వంటగదికి వస్తే ఒళ్ళు పగులు పోద్ది.
అయిపోయినాయి.
స్కూల్ ఎగ్గొట్టింది ఇవాళ. ఎందుకు అడుగు, చెప్పు చెప్పు, ఏ రా చెప్పు, దా చెప్తురా దా.
ఎందుకు ఎందుకలా నేను చెప్పు చెప్పు.
ఈ మీ స్కూల్లో టీచర్లు కూడా చూస్తారు కదా, చెప్పు.
డాడీ అంట
పాప తన మిస్టేక్ ఏం లేదులేండి, అంతా నిద్ర మిస్టేక్, నిద్ర నిద్ర మిస్టేక్.
ఎవరు మిస్టేక్?
ఆహా, డాడీ చేయబట్టుకొని వదిలే మీరు
ఈ బీట్రూట్ బా
సరే రేపు కూడా వద్దు, ఎల్లుండి కూడా వద్దు, అవుట్ ఎల్లుండి కూడా వద్దు, ఓకేనా?
వద్దు వద్దు వద్దు.
ఓ అమ్మాయి కింద పడ్డది ఎత్తవే
అబ్బా కిందేం పడలే, ఇక్కడే పడింది.
అంటది.
నీదే నీళ్ళ దగ్గరే పడింది అంతే.
బీట్రూట్ వే బీట్రూట్ని, టమాటాని, నిమ్మకాయని వేస్ట్ చేయదు.
అనాన్ ఇది ఎలా ఉంది తెలుసా? వద్దులేగా, జరగండి, జరుగుమా.
మేకప్ లడ్డు.
కొంచెంగా వద్దు.
ఇప్పుడు
అట్లా తీసి
ఇప్పుడు వినండి ఉప్పు.
అప్పుడే వెళ్ళట్లే. నాకు మొన్న జలుబు చేసింది, జ్వరం వచ్చింది. ఇవాళ కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలండి. మా ఫ్రెండ్ ఫయాజ్ గారికి పాప పుట్టిందనమాట. చాలా సంతోషంగా ఉంది.
ఏ మీకు ఇంత చూపి
వెళ్ళాలని ఉంది, కానీ నాకు జ్వరం కదా, మళ్ళీ నేను పాపని ముట్టుకోలేను, హాస్పిటల్ లోపలికి వెళ్ళలేను అని చెప్పేసి వెళ్ళలేదు.
అమ్మ బనానా
రేపు ఇంటికి వెళ్ళాలి, రేపు ఇంటికి తీసుకొచ్చాక ఇంటికి వెళ్ళాలి. పాపని ఇంటికి తీసుకుని వస్తారు కదా, అప్పుడు వెళ్తాం. చాలా సంతోషంగా ఉంది.
బనానా
డాడీ అనంత్ మోర్.
జీలకర్ర ఎక్కడ పెట్టావు? అల్లరి చేయకనా.
మనం ఎండుమిరపకాయలు డాడీ ప్లేట్ లేదు కరివేపాకు.
కొంచెం జీలకర్ర
ఏ చూడండి,
ఎనిమిది
రెండు అతుక్కున్నాయి.
పైకి టాప్ పెట్టి, టాప్ యాంగిల్ పైకి పెట్టుకో, లేకపోతే జీలకర్ర.
ఇట్లా వేయాలి. బీట్రూట్ ఫస్ట్ తాలింపు దాని కరివేపాకు దాంట్లో ఎండుమిరపకాయలు ఒక ప్లేట్లో ఎండుమిరపకాయలు పెట్టి ఎండిపోయాయి.
మావిడకి కిచెన్లో ఎవరున్నా కానీ టెన్షన్ అవుతూ ఉంటుంది. రెస్ట్ తీసుకోమన్నా రెస్ట్ తీసుకోదు. ముఖ్యంగా నేనుంటే ఇంకా టెన్షన్ అవుతుంది. అదిగో బీట్రూట్ పడిపోయింది.
మెల్లగా ఎట్లా?
పడితే నానా.
నీకు కిచెన్లో ఉంటేనే టెన్షన్ అవుతుంది, నేను హాల్లో ఉన్నా మాకు టెన్షన్.
నువ్వు బెడ్రూమ్ పక్కన ఉంటే టెన్షన్.
సో ఇప్పుడు దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నాను.
నాలుగు
ఎక్కువ టమాటా అవసరం లేదు, కొన్ని టమాటా.
మరి ఎన్ని కోసేసారు?
ఇవి దానికి
ఓ
ఎందుకంత పెద్ద ఓం
తింటావా?
అనాన్ టమాటాలు తినమకు రేట్ ఎక్కువ అంటే వాత పెట్టుతా నీకు. టమాటాలు రేట్ ఎక్కువ అంటున్నానా?
ఇప్పుడు మాకు టమాటానే మటన్ అంతా.
మటన్
నాకు అట్లా ఏమి ఉండదు, మటన్ మటనే,
మటనే ఇష్టం.
టమాటానే.
టమాటా టమాటా.
మేము పెద్ద కదా, మొత్తం టమాటాలు పంటలు వేస్తాం.
పంటలు వేస్తావా? పంటలు ఎన్ని పంటలు వేస్తావు? అష్టాచం వేస్తావా? పంటలు వేస్తావు పంటలు.
టమాటా చెట్లు వేస్తా.
వేసుకో.
మూడు టమాటాలు నాకే.
ఒకసారి షార్ట్ వీడియో తీ మమ్మీ. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికిపోయాయి. టమాటా ముక్కలు పచ్చిమిరపకాయల దాంట్లోనే వేసేస్తున్నాను. కొంచెం చింతపండు.
అది మీకా డాడీ?
నువ్వు తినొద్దు,
ఎందుకంటే అన్ని పచ్చిమిరపకాయలు ఉంటాయి.
కొంచెం జలుబు ఉంది నాన్న, బాగా జలుబు తగ్గుతుంది. సో సాల్ట్ కూడా వేసేస్తే మంచిగా మగ్గుతాయి.
అందరికి
ఒకేసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
అన్ని
ఎల్లిపాయ కూడా వేయదలుచుకోలేదు, ఎందుకంటే వగరు వస్తుంది నాకు కొంచెం. జీలకర్ర ఒకటి వేసానుగా సరిపోతుంది.
అమ్మ పడుకుంది.
అమ్మకు కూడా కొంచెం ఫీవరిష్ ఉన్నది, ఎందుకంటే నాకు వచ్చింది కాబట్టి ఇక కామన్గా అందరికీ
అది సీజనల్
సీజనల్ ఫుడ్ తింటాం తెలియదు కానీ సీజనల్ జ్వరాలు మాత్రం తెచ్చుకుంటామే. అన అన నీకు ఒక క్వశ్చన్ వేస్తాను, సీజనల్ ఫుడ్స్ చెప్దురా? ఫ్రూట్స్ ఫ్రూట్స్
అంటే ఫ్రూట్సా? మ్యాంగో సమ్మర్, సీతాఫల్
సీతాఫలం ఇంగ్లీష్లో చెప్పు. సీతాఫలం అని ఇంగ్లీష్ అంటావు, అది సీతాఫలం ఇంగ్లీషా?
కాదు,
మరి ఏంటి చెప్పద్దు కదా నువ్వు చెప్పు. అయిపా పరువు బాయ్ yeah యోధ యోధ
mustard apple. Custard apple, yes, mustard అనుకున్నా, కస్టర్డ్ యాపిల్. అంటే అక్టోబర్ ఆ టైంలో.
నేను అడక్కు, నువ్వు నన్ను అడక్కు.
నెక్స్ట్
అక్కడ ఆన్సర్ వాళ్ళు చెప్తారు నీకు కామెంట్ బాక్స్.
ఇంకా నాకు అంతే తెలుసు, అంతే.
అంటూ తెలుసా?
సీజనల్ ఫ్రూట్స్ అంటే
ఇంకా
చదువు కూడా సీజనలే,
ఇంకా
చదువు కూడా అంతే కదా, ఏదో సీజనలే. టూ మంత్స్ ఉండదు కదా,
మాకు ఇంకా ఎయిట్ మంత్స్ ఉంది స్కూల్ అయిపోయింది మరి eight months.
సీజనల్ ఏం కాదు. Eight months మా ఇంకా సిక్స్ మంత్స్ ఉంది.
eight months అన్న, ట్వెల్వ్ మంత్స్లో ఎయిట్ మంత్స్ ఇంకా ఉన్నాయి.
మా ఫైవ్ సిక్స్ మంత్స్ ఉంది నాకు.
ఏతో నిన్న స్కూల్ పేరు చెప్పమంటే ఆ నోట్ తిరగట్లే స్కూల్ పేరు.
సో మంచిగా ఉడికితే టమాటాలు అంతా ఉడికి
మాకు ట్రిప్ ఉంది తెలుసా,
చెప్పు. ఇవన్నీ మీ friends కూడా చూస్తారు.
S K S K park, S K park water park డిసెంబర్లో.
జరగవా?
మళ్ళీ యాన్యువల్ డే ఉంది.
ఏ డే అయితే ఏం బా ఏం లాభం, నువ్వు దేని పోవుగా, పడుకుంటావు కదా ఇంట్లో.
అదే అన్ని నేను పోదామని అన్ని సెట్ చేసుకొని పెట్టుకుంటే మోషన్స్ వామిటింగ్స్ ఏమైనా కాలు కాలు
లెగవుగా అన్నాను తెలుసే
సో మేమైతే ఇప్పుడు పచ్చడి సినిమా ఎడిటింగ్ చేసుకుంటూ ఒక పక్క,
నొస్తే డాడీ
డాడీ ఇప్పుడు అది కలిపారు ఉప్పు వేసి.
అవసరం లేదు అది మిక్సీ పడతాం కదా అట్లా,
అంటే నీకే వస్తాయి ముక్కలని పైన పైన.
మిక్సీ పడతాం కదా అట్లా. ముక్కలు ఎందుకు వస్తాయి పచ్చళ్ళలో? నీ పచ్చడి మొహం.
సో అదనమాట అండి పచ్చడి. ఎలా పికిల్స్ ఛానల్లో నన్ను మిస్ అవుతున్నాను వాళ్ళైతే కామెంట్ పెట్టండి ప్లీజ్. అంటే మా పచ్చళ్ళు, చందు గారు మీ పచ్చళ్ళు మిస్ అవుతున్నామని పెట్టండి. డెఫినెట్గా డైలీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను.
యా యా
సో తర్వాత బెండకాయ పులుసు వచ్చి మా ఆవిడ చేస్తుంది. నాకు మా ఆవిడ చేస్తే బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం.
యా యా
ఇవాళ మా అన్నని ఒకటి చేసింది ఏంటో తెలుసా, బయటికి వెళ్ళి చింతపండు కొనుక్కొని వచ్చింది.
ఈరోజు కాదు, ఎప్పుడు వస్తా మీకు రాదా?
నాకు చెప్పకుండా అన్నీ జరుగుతున్నాయి ఇంట్లో.
అమ్మ మీద జనం గోల్ గీసుకపోయింది.
గోరన్నాక గిసుకపోతుంది మరి. ఆనంద్ ఇప్పుడు తోటకూర తెచ్చాము లేదా చుక్కకూర తెచ్చాము, మనం ఆకు గిల్లడం అంటామా తొలడం అని ఏమంటావు నువ్వు?
ఆకు గిల్లు
అంతే కదా. కొంతమంది గిల్లడం ఏంటి, గిల్లడం అంటే ఇదంట,
తొల్లడం అని
తొలటం అంటే మరి మీరేగా తొలటం అన్నారు.
తొలడం ఏంది కదా అదే.
తోలాటం కోలాటం కాదు.
అన్న డాడీ అన్నారా ఇప్పుడు లేదా చెప్పు. బా చాప్స్టిక్స్
దాంతో వాళ్ళు అన్నం తిన్నాను అన్న అన్నం దాంతో అన్నం తిను.
అనే నా డస్ట్ ఉంది ఇప్పుడు దాని
బా కొట్టకు యోధా.
నేను కొడితే మళ్ళీ ఏడుస్తుంది.
వద్దు. ఏ అన్న కాలిపోయి
ఇట్లా లూపు ఒకసారి.
చేతులు చేతి తోడంతో
అప్పట్లో యాప్ వచ్చినాయి కదా, నీకు చేయించాక ఒకసారి వీడియో ఇట్లానో ఇట్లానో అని చేతితో ఆ మ్యాజిక్ లాగా.
ఫస్ట్ టైం బీట్రూట్ ముక్కలు ఎక్కువ, టమాటాలు తక్కువ.
టమాటాలు ఎప్పుడు కొన్నేస్తాను నేను. అమ్మ చాలా బీట్రూట్ వేసింది, చింతపండు కూడా వేసావు కదా, పులుపు సరిపోద్ది.
ఆ చలువ చెలిమి చూపుల.
ఏయ్ బెచ్చి అనాన్ అనాన్ ఇవాళ ఏం చేసింది మీకు చెప్తా కానీ మళ్ళీ చెప్తుంది.
అసలు మళ్ళీ ఏం చేసా
సరే ఏం చేయలేదు చెప్పనా?
ఏం చేసా ఏం చేసా?
వద్దులే, నా బిడ్డ పరువు తీస్తున్నా, పరువు పోయినట్టే కదా. ఇదే గట్టి, ఇదే గట్టి. All in one.
అయితే మీ పచ్చడి కూడా పింక్ పింక్ అయితే అనండి.
Anand don't do that,
ఎందుకు
మరి కోపం వస్తుంది నాకు.
don't do that.
హజీమా అంటే don't go.
Korean కొరియన్లోనా అసలు ఎందుకని నీ కొరియన్ అని అంత పిచ్చి? ఎందుకు ఎందుకు అనే కొరియన్లో మాట్లాడు, బాగున్నారు ఎలా ఉన్నాను అడుగు.
పిచ్చి పిచ్చి
బాగున్నారు ఎలా ఉన్నారు రావు.
పదం పదం వచ్చు పదం
సెంటెన్స్ రాదు.
చెప్పు, వర్డ్స్ వచ్చు.
ఏం చెప్పాలి? మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది తెలుసా. అంటే
బస్ లాగా ఆర్టిస్ట్
మాట్లాడమ్మా, లాగ్ వద్దు అసలు.
అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ నన్ను వదిలేసి వెళ్తుంటే హజీమా అంట, don't go అని.
హనిమా అంటారా?
హలో అంటే అన్యంగస్యం అన్యంగస్యం
అన్యం గసియో అని అనొచ్చు కానీ అన్యం.
అన్యంగస్యం అనొచ్చుగా అంటా నేను.
మా ఫ్రెండ్ ఏమైనా చేసావంటే నో అని అనియో అంట.
ఇస్తాను అనుకో.
ఈ బనీన్ వేసుకుంటే గుండు గున్నే ఉంటాయి కదా, నేను
నే నే
నే
అమ్మ చెప్పింది.
నే
జా జా అంటే ఏంటి?
జార జార బాయ్ జార.
జాల్వా కాదు, జా అంటే జా అంటే ప్రామిస్.
మళ్ళీ వై అంటే why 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 why
మొత్తం వే అంటే అంటే ఏంటి?
why
oh why అంటే వే.
ఆ? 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 ఆ?
బోరా హే, బోరా హే అంటే I trust you.
I trust you. ఇది
గంసమిత thank you.
thank you.
చూసారండి, ఉడికిపోయి కొంచెం చి- దగ్గరికి అయిపోయాయి.
అవి విరగాలి నీకుంటుంది, అవి నావి.
Get I know I mean నావి.
మీకు కావాలనుకుంటే నీళ్ళలో ఉడకబెట్టి కూడా చేసుకుంటారు కొంతమంది.
Baby got you the song.
మా పిల్లలకి ఇలా ఇష్టం. దీంట్లో కొంచెం కారం వేసేసి మనం మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవడమే. ఇడ్లీలోకి అనంత్ దేంట్లో దేంట్లో బాగుంటుంది చెప్పు కదా కరెక్ట్గా. ఇది నీకు ఇష్టమైంది
ఇడ్లీ దోశ నాకు. ఓ my God daddy, నేను టిఫిన్ తినేది చట్నీని చూసి,
Uh, whenever I close
తెలుసు.
tiffin చూసి కాదు,
my eyes, it's taking me back in
chutney బాగా
మా యోధకి కూర కొంచెం వేసామంటే పెద్ద కాంప్లికేటెడ్.
time, like it's
మొన్న ఆలుగడ్డ కూర తీసుకెళ్ళిందంట, ఆగు చారు తీసుకెళ్ళిందంట. ఆలుగడ్డ కూర అన్నంలో తింటే చారులోకి ఉండదు, చారులోకి వేసుకుంటే అన్నంలోకి ఉండదు. ఎలా అని దాన్ని ఇలా నా- కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసి తినిందంట వాళ్ళ అమ్మని. ఎందుకంటే దానికి ఇంత కూర వేసానో అయినా సరిపోదంటుంది. మా మా యోధకైతే కూర అన్నం తక్కువైనా పర్లేదు, కూర మాత్రం ఎక్కువ ఉండాలి.
Whenever I close my eyes, it's taking me
మా అన్ననికైతే మాత్రాన
కూర
back in time.
mutton mutton ఇరవై నాలుగు గంటలు నాన్ వెజ్ పెట్టినదంట అది.
ముక్కలు Chicken mutton chicken.
Growing lately, like it's twenty nineteen, maybe.
అన్నం ఇది కొరియన్ స్కిన్ లా లేదా?
అంటే ఇప్పుడు ఏం చేయాలి?
దా యోధ అయిపోయింది చూపిస్తా.
జూమ్ చేస్తున్నా, కొడతా.
చూసా మంచిగా ఉడికిపోయింది అన్న.
స్వీట్ కావాలా?
ఓకే, ఇది కొద్దిసేపు ఆఫ్ చేసేద్దాము.
మీ స్వీట్ బాక్స్
పైన పెట్టు అన్న. ఇవాళ ఎన్ని స్వీట్లు తింటున్నావు మరి?
ఒకటే మరి
సో ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఇది మరి పరితోష్.
టమా ఇది అడుగంటుకుంటూ ఉంటుంది కదా, అందుకే జాగ్రత్త కలుపుకుంటూ ఉన్నాను అనమాట.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ
టమాటా దీంట్లో కలిసిపోయేలాగా ఉడికిపోయింది. సో దీన్ని కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకో, అంతే.
ఏక నంబర్.
స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చ పూర్తిగా చల్లారనిద్దాము రెండింటిని. మూత తీసి పక్కన పెడుతున్నాను, ఏం పడకుండా ఉండాలి. మూత పెడదాం పెడదాం వాళ్ళమ్మ తీసుకో వాళ్ళమ్మ చూసుకుంటుందిలే. ఓకే, ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మళ్ళీ నేను వంటగదిలోకి అడుగు పెడతాను. ఓకేనండి, thank you so much watching. Okay, ఫస్ట్ మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి.
కారం వేసారా?
ఫోటో దింపవా నోయ్? వాళ్ళు దింపలు ఎవరు ఎందుకు అయినా మొత్తం ఒకసారి పట్టుద్దా? కలర్ భలే ఉంది చూడండి. ఉప్పు ఒక స్పూన్ వేసుకున్న దాంట్లో
వెళ్ళిపోయేలాగా పైన పెట్టా, కొన్ని తీసి అట్ట స్పూన్ పక్కన.
చాలు, ఎక్కువ వేస్తే ఒకరు వస్తుంది.
సాల్ట్ వేయలే కదా.
వేసాను నేను ఆల్రెడీ ఉడికేటప్పుడే ఒక స్పూన్ వేసాను. అడుగు పైకి పైకి అడుగుకి వెళ్ళాలి కదా అని పట్టుకో ఒకసారి వేయాలి. ఇది
ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు తాలింపు కూడా వేసుకోవచ్చు.
చూసారు ఎంత బాగుందో. తాలింపు కూడా అంత అవసరం ఉండదు, కావాలంటే వేసుకొని లేకపోతే లేదు. ఓకే, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చాలా రోజులు అయింది కదా నేను పచ్చడి చేయక. రీసెంట్గా ఏమైనా చేశానా?
గోంగూర పచ్చి అప్పుడు చేసాను.
జరుగు. దీన్ని పోపు పెట్టేసుకుందామా? పోపుకి రెడీ చేసుకునే లోపల చాలా సింపుల్ పోపుకి
నేను మెంతులు ఇచ్చాను నాకు.
నువ్వే తీసుకున్నావు, నలిపావా పగలకుండా మీద పడకుండా? ఇంత చిన్నది ఇచ్చావు, ఇది టాస్క్ నాకు. ఇంత పెద్ద పోపుకి పోపు ఇచ్చావు మళ్ళీ.
దీంట్లోనే వేస్తాను నేను. అల్ల వేసి ఇలా ఇల్ల వేసి ఇలా
ఇంత ఇంత కాదో ఇన్నా.
అంటే కరివే అవి పచ్చడిలోకి ఇచ్చా, టమాటా పచ్చడిలోకి వేరేవి ఎల్లిపాయలు ముక్కలు. దాంట్లో ఊతప్పలు చేసి చేసి అలా అయిపోయింది ఆ బుడ్డది లాస్ట్.
తాళం గింజలు, నలిచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం చాత్రం కోసం పసుపు. మా అమ్మమ్మ అంటూ ఉండేది చాత్రం కోసం కొంచెం పసుపు అని. ఇంగువ కూడా పూర్తిగా ఆప్షనల్, వేసుకుంటే వేసుకుని లేకపోతే పోపు చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. జరుగు కొంచెం,
పాప ఒకసారి షార్ట్ షార్ట్ వీడియో
ఎందుకు ఏమొద్దు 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 చాలు. ఎన్ని షార్ట్ వీడియోలు చేస్తాం,
పింక్ కలర్ అయిపోయింది.
జరగవా?
పెట్టదాన్ని ఇక్కడ.
ఫోటో దింపుకుంటావా?
చూడండి
దింపా.
ఓ స్క్రీన్ షాట్ దింపావా? అప్పుడు వీడియో ఆపడం ఎందుకు, వీడియోలో కూడా తీసుకోవచ్చు
వీటిలోనే తీసుకో.
కాదు ఇంకమ్మా. అయిపోయిందండి. వీళ్ళు సీసాలో పెట్టుకుంటారు, గాజు గ్లాసులో పెట్టుకుంటారు, కదా ఏలో పెట్టుకుంటారు. వీళ్ళైతే హాయిగా ఇక తినేటప్పుడు అయితే ఇష్టంగా తింటారనమాట. వీలైతే తినేటప్పుడు సొంత టేస్ట్ చూపిస్తుంది మీకు, లేదా నేనైనా చూపిస్తా. అయిపోయింది. మరి ఇప్పుడు నా టమాటా పచ్చడి ఇది అయిపోయింది. మరి ఇప్పుడు నా టమాటా పచ్చడి చేయాలి కదా, పదండి. ఓకే అండి, ఇప్పుడు నా టమాటా పచ్చడి దీంట్లో ఎల్లిపాయ కూడా నేను వేసుకోలేదు, కొంచెం వగరుగా అనిపిస్తుందని. ఓన్లీ జీలకర్ర, చింతపండు, పచ్చిమిరపకాయలు. ఏముంది దీంట్లో, సింపులే. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొన్ని తగ్గించి కూడా వేసుకుందామని ఇలా చేసుకున్నాను.
లైట్ తీయాలి,
పర్లేదు పర్లేదు, నాలాగా టమాటా పచ్చడి మీకు కూడా ఇష్టమేనా? ఏమిటి
లైట్గా ఉంది దానికి లెగ్గు
లైట్ తీయాలి అన్నావా? అంతే. వావ్, నా టమాటా ఎంత బాగుందో. Wow super. నోట్లో నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు చూస్తున్నాయి కదా.
చూపియండి.
అనాన్, టమాటా పచ్చడి టేస్ట్ చేస్తావా? ఒకటి ఉత్తి పచ్చడే, అన్నం పెట్టలే ఇంకా.
ఉంది అన్నం కుక్కర్లో
రాదు, అందరం తినేటప్పుడు తింటుందిలే. టేస్ట్ ఎలా ఉంది తీద్దురా? ఫ్రెష్ అవుతున్నావు అమ్మా? కాల్దానా? ఎందుకు కాలుతుంది? ఏమైందన్నా?
బాగుంది.
సరే నేను టేస్ట్ చేస్తా.
పుల్ల ఉందా కారంగా ఉందని?
నేను టీ తాగాలి ఇప్పుడు, అందుకే తినట్లేదు.
కారం లేదు, కారమే అవి.
నా కారం కోసమే ఎక్కువ వేసుకున్నా, నువ్వే ఇచ్చినన్నే వేసా.
అది కారం అవునా? కారం ఏమిటారు
కానీ కారం లేదు,
అన్న నీది
మొన్న తేజ ప్యాకెట్.
ఇది టేస్ట్ చేసి అయిపోద్ది ఇక వచ్చావుగా.
కారం లేదు. అట్లా వద్దు, నాకు అట్లా ఇష్టం.
బాగుంది.
అటు చెప్పు నన్ను కరెక్ట్ చెప్పి, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది? పుల్లగా ఉందా, కారం ఉందా?
బాగుంది.
బాగుంది. Thank you so much watching. Bye.